అందువల్లే మీకు వచ్చేది 0. 175కి 175 జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రాసుకోండి, మళ్ళా ఎన్నికల తర్వాత మాట్లాడండి. Okay, I don't know Mudragada గారు వైసీపీలోకి వస్తున్నారనే విషయం నాకు తెలియదు, సమాచారం లేదు. సమాచారం లేని దాని గురించి నేను మాట్లాడను. ఇద్దరు లెటర్లు రాశారు. మరి హరిరామ జోగయ్య గారు మాత్రం మీకు దండం బాబు, ఇంతకన్నా నేనేం చేయలేని చేతులు రెండు పైకెత్తాడు. మరి అట్లాగే మన ముద్రగడ పద్మనాభం గారు కూడా వివరంగా చెప్పాడు, మా ఇంటికి 3 సార్లు వస్తా అన్నావు రాకుండా పోయావని. ఏం దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఏ మాటకు ఆ మాట హరిరామ జోగయ్య గారు, ముద్రగడ పద్మనాభం గారు మాకు గిట్టినా గిట్టకపోయినా కాపుల్లో కాస్తో కోస్తో పలుకుబడి ఉన్నటువంటి నాయకులు, కాపులు శ్రేయస్సు కోరుకునేవారని మేము అనుకుంటున్నాం. అది ప్రశ్నించడం కోసమే పుట్టిన పార్టీకి ప్రశ్నించేవాడు అవసరం లేదు. ఇక దరువేసేవాడు కావాలి. దరువేసేవాడు ఎవరో తెలుసా మీకు? ఒకే ఒకడు ఉన్నాడు. ఎవరైనా ఎవరు? నాదెండ్ల మనోహర్. దరువేస్తుంటాడు, ప్యాకేజ్ తీసుకుంటుంటాడు త్రూ.
నిన్న పశ్చిమ గోదావరి వేదికగా తాడేపల్లిగూడెంలో జెండా సభను టీడీపీ జనసేన ఆధ్వర్యంలో ఎంత విజయవంతమైందో అందరూ చూసిన సంగతే. ఆ విజయాన్ని పశ్చిమ గోదావరి నుంచి మొదలెట్టారు నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. దాన్ని చూసి పేటీఎం డాగ్స్ నిన్న సాయంత్రం మీటింగ్ అవ్వకుండానే కెమెరా ముందుకు వచ్చేసి వాగారు. పేరు నాని ఒకరు, అంబటి రాంబాబు, రోజా, కొడాలి నాని వీళ్ళందరూ కేవలం వాళ్ళకి ఇచ్చిన శాఖ గురించి పనిచేయడానికి ఈ 5 సంవత్సరాలు కష్టపడిన రోజు అంటూ ఏమీ లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి తిట్టడం అదే పనిగా పెట్టుకున్నారు. ఎవరు బాబు మీరు పెళ్ళిళ్ళ గురించి పెట్టుకున్నంటే నాలుగో పెళ్ళం కింద మీ జగన్ తీసుకొస్తానన్నారు. ఆ జగన్ తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టండి పెళ్లి చేయడానికి. అంతేగాని ఆంధ్రప్రదేశ్కి కానీ ఉపయోగపడి ఏ పని కూడా మీరు చేసింది ఏం లేదు. 3 రాజధానులు అన్నారు. ఉన్న రాజధానినేమో తాత్కాలికంగా నిర్మించిన చంద్రబాబు నాయుడు గారి కనుకేమో సపోర్ట్ ఇవ్వలేదు. మీరు కూల్చివేత్తోటే మొదలుపెట్టారు. మీ ప్రభుత్వం కూలిపోయే రోజు దగ్గరలోనే ఉంది. అంబటి రాంబాబు, ఈ రోజు నువ్వు రాజమండ్రి వచ్చి సభ, నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు, కాపులకి గురించి మాట్లాడుతున్నావు, కాపులు కుర్రోళ్ళ గురించి మాట్లాడుతున్నావు, కాపుల గురించి ఏమైనా చేసింది ఉందా అని చెప్పేసి ఈ మంత్రులను అందరినీ అడుగుతున్నాం. ఈ కాపు కార్పొరేషన్ చేసిన చైర్మన్ పక్కన పెట్టుకుని ప్రెస్ మీట్ పెడతారు. మీకు అంబటి రాంబాబుకి కానీ, పేరు నానికి కానీ, గుడివాడ అమర్నాథ్కి కానీ కాపు యువత నుంచి ఒకటే సూటిగా అడుగుతున్నాం, మీరు 5 ఏళ్ళు కాపు యువతకు కానీ కాపులకు చేసింది ఏముందా? మీరు నిజాయితీగా ప్రెస్ మీదకి వచ్చి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసే ధైర్యం మీకు ఉందా అని మేము అడుగుతున్నాం. ఈ రోజున జనసేన పార్టీలో ఉన్న యువతను కానీ, జనాలను కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలు కానీ మభ్యపెట్టే రోజులు పోయాయి. ఇక మీ పాలనకి అంతం పదికి సిద్ధం కాదు, సిద్ధానికి అంతిమ యాత్ర కింద మీరు సిద్ధంగా ఉండండి రెడీగా. 2 నెలల్లో మీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం. జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడానికి జనాలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఈ పూర్వకంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా మీరు నిజాయితీగా పనిచేయండి. 2 నెలలు కూడా మీకు ఇచ్చిన పదవుల్ని పూర్తిగా సహకరించి ప్రభుత్వానికి జనాలకి అండదండగా ఉండండి. అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని రోడ్డు మీద చెప్పులు ఇచ్చి కొట్టే రోజు దగ్గరకు వచ్చిందని మేము ఈ రకంగా హెచ్చరించుకుంటూ, మీరు ఎక్కడ తిరిగినా కానీ జనాలకు మంచి చేయకపోతే ఎదురు తిరిగే రోజు ఈరోజు జనాలందరూ కూడా మీ మీద తిరగబడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఈరోజు అందరూ కూడా మీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా ఈ వైసీపీ పాలనకి అంతం అందించేటందుకు సిద్ధంగా ఉండి వాళ్ళని గద్దె దించుతాం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తాం. ఈ రకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్ హామీల కొరకు జగ్గంపేట మెట్ట ప్రాంతమైన, అంటే కాపులు ఎక్కువ ఉండే ప్రాంతంలో, కాకినాడ అటు చుట్టుపక్కల మెట్ట ప్రాంతంలో వచ్చి నడిబొడ్డు నుండి కాపు రిజర్వేషన్లు మేము ఇవ్వమని చెప్పేసినప్పుడు ఈ కాపు నాయకులు ఏమైపోయారు? బుర్రలు ఎక్కడ పెట్టుకున్నారు? ఈ రోజు వచ్చి కాపులందరినీ వాళ్ళకి పార్టీలో కలిపేశారు, తాకట్లు పెట్టేశారు అన్న నాయకులందరూ ఆ రోజు ఏమైపోయారు? వాళ్ళ పల్లకీలు మోయడానికి, వాళ్ళ సంకలు నాగడానికి మీరు ఉన్నారా అని మేము ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు కాపు కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే తీసుకున్నారో గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 10%ని 5% కంటిన్యూ చేయడానికి కూడా మీరు అమలు చేయడానికి కూడా మీరు వెనకాల పడ్డారు. 5% రిజర్వేషన్ కూడా ఇవ్వలేదు. దీనివల్ల పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్కి ఎంత ఇబ్బంది పడ్డారు, విదేశీ చదువుల గురించి ఎంత ఇబ్బంది పడ్డారు, వాళ్ళ ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి ఎంత ఇబ్బంది పడ్డారు. ఇది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. మీ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోవాలి. అప్పుడు కాపుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఈ ప్రభుత్వంలో చేసిన కాపులకి మంత్రులకు కానీ, కాపు కార్పొరేషన్ చైర్మన్లకు కానీ, డైరెక్టర్లకు కానీ, కాపు అని చెప్పేసుకునే ఈ నాయకులకి ఎవరు కూడా మాట్లాడే నైతిక లేదు. అందుకే మేము ఈరోజు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేసిన కాపులకు చేసిన మేలు గురించి దృష్టిలో పెట్టుకుని ఈరోజు జనసేన ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ఇద్దరు కలిసి కలయిక మీద అలయన్స్లో ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా కాపులు మీకు వైసీపీకి వ్యతిరేకులే, జనసేనకి టీడీపీకి కూడా సపోర్ట్ ఇస్తాం. మాకు ఎక్కడ న్యాయం జరుగుతుందో వా నాయకులకే మేము మద్దతు పలుకుతాం. వాళ్ళని గద్దెనెక్కించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని గద్దె దించుతాం. మాకు ఉద్యోగాలకు లేవు, ఉపాధులు లేవు, పారిశ్రామిక పరిశ్రమలు లేవు, ఏమీ లేదు. చేసిన మీరు ఈ 5 సంవత్సరాలు ఒక 30 సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు మా యువతను అందరినీ కూడా. అది ఈ వైసీపీ ప్రభుత్వం మా యువత గుర్తున్నంత వరకు కూడా వైసీపీ ప్రభుత్వాన్ని వాళ్ళకు ఓటు వేయకుండా వాళ్ళని రాజకీయంగా సన్యాసం తీసుకునేటట్టు ఈరోజు కాపులందరూ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తాం, వాళ్ళు ఖచ్చితంగా గద్దెనెక్కిస్తాం.